కరువు వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మరియు వాళ్ళని జీవితాన్ని అనగా అలంబడించటానికి, వాళ్ళ జీవితాన్ని పోషించుకోవటానికి అబ్రహాము మరి శారా ఆ ప్రాంతమును విడిచి వేరొక ప్రాంతానికి వెళుతూ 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 తన భార్యతో అంటున్నాడు, నీవు చక్కని దానివి అని అంటున్నాడు. ఎంత చక్కని మాట అండి. తన భార్యతో అంటున్నాడు, నువ్వు చక్కని దానివి అంటున్నాడు. నువ్వు చక్కని దానివని ఎందుకని అంటున్నాడు అని అంటే, నువ్వు చక్కని దానివని నేను ఎరుగుదును. అయితే నేను ఉదాహరణగా మీకు చెప్తున్నాను చూడండి, దానికి అర్థము నిన్న ప్రభు సెలవిస్తున్నాడు. నువ్వు చక్కని దానివి అంటే నీలో ఎటువంటి లోభము లేదు, భర్తకి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి నివసిస్తూ ఎక్కువగా తన భర్తని ప్రేమిస్తూ ఉన్న స్త్రీ అని అక్కడ తెలుస్తుంది. అందుకే భర్త భార్యని అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, నువ్వు చక్కని దానివి అని నేను ఎరుగుదును అని చెప్పి అంటున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఒక మరి ఒక మాట సెలవిస్తున్నాడు. కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఒక మాట అంటున్నాడు, ఐగుప్తులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లు నేను నిన్ను బట్టి బ్రతుకున్నట్లు నీవు నా సహోదరువని దయచేసి చెప్పమనను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ సంభాషణ అంతా కూడా వాళ్ళు బయలుదేరి వెళుతూ ఉన్న సమయంలో అబ్రహాము సారాతో మాట్లాడుతున్న, నిన్ను బట్టి నన్ను బ్రతకనిచ్చెదవు అని చెప్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే భార్య చాలా సౌందర్యవంతురాలు, గుణవంతురాలు, ప్రేమగా తన భర్తని అభిమానించేది, హత్తుకునేది. అయితే ఏదో ఒక సందర్భాన్ని బట్టి సాతానుగాడు శోధిస్తాడు అని ముందుగానే అబ్రహాము తెలుసుకున్నాడు కావచ్చు అని అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు అని చెప్పి నీవు నా సహోదరువని దయచేసి చెప్పమనను, నా సహోదరుని చెప్పమనను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ మాటను బట్టి చాలామంది కూడా కొన్ని కొన్ని సందర్భాలను బట్టి మరి తప్పులు చేస్తూ ఉన్నారు. ఎందుకని అంటే ఇక్కడ అబ్రహాము తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి నన్ను సహోదరి అని చెప్పమన్నాడు, సహోదరుడు అని చెప్పమన్నాడు.
కానీ ఇప్పుడు చూసినట్లయితే ఈ జనరల్లో ఇప్పుడు నడుస్తున్న ప్రాంతంలో, దేశంలో భార్య అయినా భర్త అయినా కుటుంబమైనా తన జీవితాల్ని పాడు చేసుకుంటూ ఏమైపోతూ ఉన్నారు అని అంటే, వాళ్ళ యొక్క జీవితాల్ని అర్థవంతంగా నట్టేట్లో ముంచేసుకుంటూ ఉన్నారు. అబ్రహాం అంటున్నాడు, నిన్ను బట్టి నన్ను బ్రతకనిచ్చేటట్లుగా చెయ్యి, నీవు నా సహోదరువి అని చెప్పు అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ మాట అంటున్నాడో మన దేశంలో కూడా అదే జరుగుతుంది, అదే టండర్ జరుగుతుంది. తప్పు చేసి భార్య భర్తను నిలదీసినప్పుడు ఏమంటాడో తెలుసా? తప్పించుకోవటానికి ఆమె నా సహోదరులి అని చెప్తాడు. భర్త భార్యను అడిగినప్పుడు భార్య అంటది తప్పించుకోవటానికి అతను నా సహోదరుడు అని చెప్తూ ఉంటుంది. అంటే ఈ మాటను బట్టి ఇక్కడ ప్రాణం కాపాడుకోవడానికి కొరకు అబ్రహాము తన భార్యతో అంటున్నాడు, నిన్ను బట్టి నన్ను బ్రతకనివ్వటానికి కారణం ఏమిటి అని అంటే నీవు నా సహోదరుడు అని చెప్పు, సహోదరిని చెప్పు. చెప్పినప్పుడు అక్కడ సందర్భాన్ని బట్టి ఆ ప్రాంతములకు వచ్చినప్పటికీ మరి అంటూ మరి పద్నాలుగో వచనంలోకి వచ్చినప్పటికీ అంటే అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తులో ఆ స్త్రీని మిక్కిలి సౌందర్యవంతుడు ఉండుట చూసిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూసి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడును. చూడండి, అబ్రహాము దగ్గర ఉండవలసిన సారా ఎక్కడికి వచ్చిందంటే ఫరో ఇంటికి తేబడింది. ఎందుకనో తేబడింది అంటే చాలా చాలా అందమైనది, సౌందర్యమైనది. అలా అడగొచ్చేమో, ఫరో యొక్క సైన్యము అబ్రహాముని అడగొచ్చేమో, లేదంటే అబ్రహాము భార్యను మరి చారాని ఐగుప్తులు అడిగుండొచ్చేమో, ఇతను నీకు ఏమవుతాడు అని చెప్పినప్పుడు నా సహోదరుడిని చెప్పుండొచ్చేమో. చెప్పినప్పుడే ఆ అబ్రహాముని ఆ విధంగా చారా చెప్పుండొచ్చేమో, ఇతడు నా సహోదరుడు అని చెప్పుండొచ్చేమో. అబ్రహామును అడిగినప్పుడు చారా నా సహోదరుని చెప్పుండొచ్చేమో, అందుకే బ్రతకనిచ్చారేమో. అందుకే దేవుడు ముందుగా అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు.
మాట్లాడి తన భార్యతో చెప్పాడు. చెప్పిన తర్వాత ఉండి అక్కడికి వచ్చిన తర్వాత అబ్రహాము యొద్ద నుండి శారాని మరి ఐగుప్తులు తీసుకుని వెళ్ళిపోయారు. ఐగుప్తులు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత పదహారు వచనంలో కనపడుతుంది, అతడు ఆమెను బట్టి అబ్రహాముకు మేలు చేసెను, అందువలన అతనికి గొర్రెలను, గొడ్లను, మగగాడిదలను, దాసులను, పనికెత్తులను, ఆడుగాడిదలను, ఒంటెలను ఇయ్యబడును. అయితే యెహోవా అబ్రహాము అబ్రహాము భార్య అయిన శారాను బట్టి ఫరో అతని ఇంటి వారన్ వారిని మహావేదనల చేత బాధింపబడిరి. చూడండి, ఒక నీతిమంతుడు భార్యని చెరిపితే, ఒక నీతిమంతుడు భార్యని తీసుకుని వెళ్ళిపోతే ఆ ఇంటికి, ఆ ఇంటి వారికి, ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి, ఆ దేశానికి ఏం కలిగిందంటే మహావేదన కలిగిందంట. అబ్ర అబ్రహము యొక్క భార్యని శారాన్ని తీసుకు